నల్గొండ జిల్లా ఆమనగల్లు గ్రామంలో ఒక చిన్న బోడగుట్ట మీద రామలింగేశ్వరాలయం ఉంది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక ఆధారాలు మనం ఆ గుట్టపైకి ఎక్కే మెట్ల నుండి పైదాకా కూడా ఏదో ఒక చారిత్రక ఆధారం లభిస్తూనే ఉంటుంది. గుట్టపైకి ఎక్కేటప్పుడు మెట్ల పక్కన కనిపించే రెండు చేతులు, కుడి చేత గద, దాని మీద కుడి కాలు పెట్టి నిలుచున్న ద్వారపాలకుడు, ఇది 7-8 శతాబ్దాల నాటి జైన బసది ద్వారపాలకుడు అనిపిస్తుంది. అక్కడే మరొక ద్వారశాఖ మీద 13వ శతాబ్దానికి చెందినటువంటి వైష్ణవ ద్వారపాలకుడు కనిపిస్తాడు. మరొక దగ్గర రెండు చేతులతో గదతో కటి హస్తంతో ద్వారపాలకుడు ఉన్నాడు. మనం పైకి వెళ్ళి గుడి గోడల మీద చూస్తున్నప్పుడు తూర్పు వైపు కిటికీ పక్కన చక్రం శంకు గదలు ధరించి కటి హస్తంతో ఉన్న ద్వారపాలకుడు, దేవాలయపు గోడల మీద ద్వారపాలకులు ఉన్నవారంతా చతుర్భుజులు. వారిలో ఒకరు చక్రం, శంఖం, లగుడం వంటి ఆయుధం ధరించినటువంటి గదాధరుడు వంటి వాడు, మరొకరు చక్రం, సర్పం, గదాధరుడు. ఇవంతా చాలా చిత్రమైన ద్వారపాలకుల శిల్పాలు ఇవి. మరొక చోట కనిపించని అరుదైనటువంటి శిల్ప వైచిత్రి. గర్భగుడి లోపల ద్వారపాలికలుగా స్త్రీలు ఉన్నారు. వాళ్ళిద్దరూ చండి, ముండి. ఈ ఇద్దరు మనకు ఆలంపురంలోని జోగులాంబ గుడి ద్వారపాలికలుగా ఉన్న చండి ముండిలను గుర్తు తెస్తారు. గర్భగుడి ద్వారబంధాల మీద రెండు వైపులా ఈ స్త్రీమూర్తులు. బ్రహ్మేశ్వరాలయం, ఆలంపురం బ్రహ్మేశ్వరాలయంలోని ద్వారబంధాల మీద ద్వారపాలికలను జ్ఞాపకం చేయడం ఇది ఆలంపురం శిథిలాలు అనేటువంటి గ్రంథంలో గడియారం రామకృష్ణ శర్మ గారు చెప్పారు. బ్రహ్మేశ్వరాలయం మొదట అది జోగులాంబ దేవాలయంగా ఉండేదని. ఆ మాట ఇక్కడ కూడా వర్తిస్తుంది. అంటే ఈ గర్భాలయంలో ఉండాల్సినటువంటిది శక్తి, ఇది శక్తాలయమై ఉండాలి. గుడి బయట విడి శిల్పాలలో ఒక పెద్ద జాలకం రాతి కిటికీ మీద చతుర్భుజురాలైన మహిషాసురమర్దిని రాష్ట్రకూట శైలి శిల్పం ఉంది. అక్కడే గోడకు ఆనించి పెట్టినటువంటి శిల్పాలలో కుడి చేత అక్షమాల, ఎడమ చేత జలపాత్రలు ధరించినటువంటి ద్విభుజుడైనటువంటి త్రిముఖ బ్రహ్మశిల్పం అరుదైనటువంటిది, 7-8 శతాబ్దాల శైలిలో ఉన్నటువంటిది. అక్కడే మరి పక్కన ఆసన స్థితిలో ఉన్నటువంటి ముఖం భయంకరంగాను పెద్ద చెవులతో కుడి చేయి తొడ మీద పెట్టుకుని ఎడమ చేతిలో పుస్తకంతో కనపడుతున్నటువంటి పద్మాసనమూర్తి, ఆమె జ్యేష్ఠాదేవితో పోలినటువంటి విగ్రహం. అక్కడ కనిపించే మరొక విడి శిల్పం భక్తాంజనేయునిది. అక్కడ రాజలింగాసన భంగిమలో కూర్చొని ఉన్నటువంటి ఒక శిల్పం తలకట్టు జటామకుటం వలె ఉంది. జడలు కట్టి జడలు చుట్టి కిరీటంలాగా పెట్టినట్టుగా ఉంది. కుడి చేతిలో పరశువుతో కనపడుతున్నటువంటి ఈ శిల్పం ఒక కాలాముఖాచార్యునిది.
అక్కడే కనిపిస్తున్నటువంటి నందులలో ఒక నంది మూపురం నుంచి మువ్వల పట్టెడ, మెడలో గంటల గొలుసు కలిగినటువంటి రాష్ట్రకూట శైలి నంది ఉంది. దంపతుల శిల్పం వలె కనిపించేది వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామిది వినాయక శిల్పం ఉంది. అట్లనే గంటల గొలుసులతో మువ్వల పట్టెడతో ఇంకొక నంది కూడా అక్కడే ఉంది. దీర్ఘచతురస్రాకారంలో ఉన్న గుడి చూరు చుట్టూ హంసధార అంటే హంసల బొమ్మలు చెక్కినటువంటి ఉన్నాయి. ఇవి ప్రత్యేకంగా రాష్ట్రకూటుల ఆలయాల్లో ఎక్కడైనా మనకు కనపడుతుంది, మొగిలిచెర్లలో కానీ సిద్దెంకిలో కానీ. ఈ చూరు పైన కుడులతో కీర్తిముఖాలు ఉన్నాయి. కుడులు లేదా గవాక్షాలతో కనిపించేటువంటి తలలు బహుశా దేవాలయ నిర్మాతలు కావచ్చు. గుడి పైన ఉండేటువంటి మెట్ల గోపురం అది వంశాన శైలిలో ఉంది. దేవాలయ ద్వారానికి బయట వెలుపలి ద్వారానికి రెండు వైపులా రెండు ఏనుగుల తలలు ఉన్నాయి. ఇవి జైన బసతి లక్షణం. జైన బసతుల ప్రవేశ ద్వారం ముందు రెండు వైపులా ఏనుగులు ఉండడం, శంఖలత తోరణం ఉండడం అనేది ఒక ఆనవాయితీగా కనబడుతుంది. గుడి బయట నాలుగు చేతులు, కుడి చేతిలో చక్రం, రెండో చేతిలో శంకు ధరించినటువంటి శిల్పాలు, అర్ధ ఉల్బణ శిల్పాలు కనపడతాయి. ఒక వీరగల్లు కనపడుతుంది. ఆ వీరగల్లు వీరుని చేతిలో పట్టాకత్తి ఉంది. నడినెత్తిన సిగ బిగించి కట్టినటువంటి ఈ వీరగల్లు శిల్పం రాష్ట్రకూట శైలికి చెందింది. అక్కడ ఒక శిల్పం మీద ఇద్దరు అమ్మదేవతలు ఉన్నటువంటి శిల్పం ఉంది. ఈ శిల్పము నిర్ధారణ చేయటానికి అనువుగా లేదు. కానీ మనం క్రీడాభిరామంలో చెప్పినట్టుగా కాకతీయముకు సైదోడు ఏకవీరల అన్నట్టు రెండు అమ్మదేవతల శిల్పాలు ఒకే రాతి పలకం మీద ఉండడం అనేది అపురూపం. పగిలిపోయిన చతురస్రాకారపు పానవట్టం ముక్క అక్కడ ఉంది. గుడి కప్పులో మనం చూస్తే భువన శిల్పంగా అష్టకోణ యంత్రంతో కూడినటువంటి శిల్పం కనపడుతుంది. సహస్రదళ పద్మం ఆ కప్పు శిలలో ఉంది. గర్భగుడి లలాట బింబంగా గజలక్ష్మి ఉండడం ఇది రాష్ట్రకూట్ల పశ్చిమ చాళుక్యుల సంప్రదాయమే. ఇక్కడ గజలక్ష్మితో పాటు రెండు వైపులా వెనక కాళ్ళపై నిలుచున్న సింహాలు, వాటి వెనకాల రెండు ఏనుగులు ఉండడం అనేటువంటిది ప్రత్యేకంగా గమనించాల్సిన అంశం. మంటపంలో చూస్తే అది ఎన్నోసార్లు తిరిగి పునరుద్ధరణ చేయబడి కట్టబడినటువంటి గుడిలాగా తెలుస్తూనే ఉంటుంది. మంటపంలో మనకు రాష్ట్రకూట శైలి 16 పలకలతో రెండు అంచులు మధ్య కంకణంతో కనబడేటువంటి స్తంభాలు ఉన్నాయి. గుడి లోపల నంది గజల పట్టెడితో చాళుక్య శైలిలో కనపడుతుంది. గర్భగుడిలో గుండ్రని పానవట్టం, కొత్తగా చేయించి పెట్టినటువంటి గుండ్రని పానవట్టంలో అమర్చినటువంటి శివలింగం అది విరిగిన ఒక బౌద్ధ స్తూపానికి సంబంధించిన ఆయక స్తంభం ముక్క. దాని మీద అర్ధవలయాలకు రెండు పక్కల రెండు సింహాలు కనపడుతున్నాయి. ఇది బౌద్ధ శిల్ప ప్రతిమా లక్షణం. బండరాళ్లతో పానవట్టం, దాని నడుమ బాణలింగం ఉంది. అంతరాళం కప్పు కింద రాతిదూలం మీద చతుర్భుజుడైనటువంటి వృషభారూఢమూర్తి, కాలాముఖ గురువులు, రాజదంపతులు. దేవాలయ ద్వారబంధానికి కప్పు కిందగా ఉన్న శిల్పం మరొక విస్మయాత్మకము, ఆశ్చర్యార్థకమైనటువంటిది. ఈ నంది ఆసీనుడైనటువంటి చతుర్భుజమూర్తి వెనక వైపు రెండు చేతుల్లో ఒక మృగం, రెండవ పరికరం అస్పష్టంగా ఉంది. ముందు కుడి చేతిలో లగుడం, ఎడమ చేతిలో ఫలం లేదా పాత్ర ఉండడం, పక్కన ఉమాదేవి లేకుండా కనపడేటువంటి వృషభారూఢమూర్తి ఒక ప్రత్యేక శిల్పం. గుడి ముఖద్వారం మీద శివ దంపతులు, శైవాచార్యులు కనపడతారు మనకు. ఆ దేవాలయ ప్రాంగణంలో గతంలో నేల మీద పడి ఉన్నటువంటి శాసనాలు ఇప్పుడు నిలబెట్టబడి ఉన్నాయి. అందులో ఒక ఎత్తైనటువంటి 6 అడుగుల పైన ఎత్తుతో ఉన్నటువంటి నలుపలకల రాతి స్తంభం, దానికి నాలుగు వైపులా తెలుగన్నడంలో 9వ శతాబ్దం నాటి కన్నడ భాషలో రాయబడినటువంటి శాసనం ఉంది. ఈ శాసనాన్ని శంకరగండ శాసనం అంటాం. ఈ శంకరగండ అమోఘ రాష్ట్రకూట ప్రభువులైనటువంటి అమోఘ వరుషుడు అకాల వరుషుని వద్ద పనిచేసినటువంటి రాష్ట్రకూట రాజప్రతినిధి కొలనుపాక 20,000 నాడుకు అధిపతిగా పనిచేసినటువంటి వాడు. ఇతడు వేయించినటువంటి ఈ శాసనాన్నిలో మనకు అతడు వేయించిన శాసనం వేయించిన సంవత్సరం లభిస్తున్నది కనుక దాన్ని బట్టి చూస్తే ఇది క్రీస్తు శకం 888లో వేయించినటువంటి శాసనం. ఇది ఆమనగల్లులో గోకులార్భగులు అనేటువంటి జనపసిద్ధి ఉంది. ద్వికూట మల్ల దేవాలయం ఉంది. అక్కడ ఉన్నటువంటి రెగ్గడల అనుమతితోని వామదేవయ్య అనేటువంటి గ్రామ గావుండలతో కలిసి అనేకమైన మర్తుర్లు, వందలాది మర్తుర్ల భూమిని, వేలాది గద్యాలను దానం చేసినట్టు ఈ శాసనం వల్ల తెలుస్తుంది. ఈ శాసనం మొదటి వైపు దేవాలయ గోపురం, ఆవుదూడ, శివలింగం, నంది ఇవి చెక్కున్నాయి. మూడో వైపు మేడిగల నాగలి బొమ్మ చెక్కి ఉంది. ఈ మేడిగల నాగలి ఒక నాటి రైతు సంఘాల సమాఖ్య, దీన్ని చిత్రమేలి అంటారు. ఈ శాసనం Telangana చరిత్రలో అప్పటిదాకా తేదీ తెలియని 4 శంకరగండ శాసనాలకు ఐదవదిగా చేరినటువంటిది. ఈ Telangana చరిత్రకు ఒక కొత్త పేజీని అందించినటువంటిది. ఈ శాసనంతో పాటు మరొక శాసనం అక్కడ పలక, రాతి పలకల వంటి స్తంభం మీద శాసనం ఉంది. అది లిపిని బట్టి 13వ శతాబ్దం చివరి కాలం నాటిది. దాదాపు 13, 14వ శతాబ్దాల తెలుగు లిపిలో రాసిన తెలుగు శాసనం.
ఆ కాలం ప్రతాపరుద్రదేవుని కాలం అది. నునుపు చేయనటువంటి నల్లసానం రాయి మీద చెక్కినటువంటి 36 పంక్తుల తెలుగు లిపి శాసనం ఇది. ఈ శాసనంలో రాజవంశం లేదు, తేదీలు లేవు. కానీ శ్రీ మనుసద శ్రీరామేశ్వర దేవరకు గుడి తూర్పున పెట్టిన వృత్తిని అని పేర్కొన్న శాసనం ఇది. ఈ శాసనంలోని 4, 5, 6 పంక్తుల్లో పేర్కొన్నటువంటి మణినాగపురవరేశ్వరుడు వరంగల్ జిల్లా శాసనాలలో 21 అయినటువంటి మేడిపల్లి శాసనంలో 16, 17 పంక్తులలో మేడభూప మణినాగపురాధినాథ మణినాగపురాధిరాజ శ్రీ మాధవాన్వయ సరోవర రాజహంస అని పొలాస పాలకుడు మేడరాజును పేర్కొన్నది. దానిని బట్టి ఈ శాసనం కూడా మాధవరు ప్రతాపులైన శ్రీమన్మహా మండలేశ్వర కొండమల్లి దేవరాజులు కూడా మణినాగపుర వరాధీశ్వరునితో సంబంధం ఉన్నవాడేనని ఈ శాసనం వల్ల మనకు తెలుస్తున్నది. ఈ రెండు శాసనాలని నేనే చదివి పరిష్కరించినాను. ఈ రెండు శాసనాలు కొత్త Telangana శాసనాల గ్రంథంలో లభిస్తాయి. గుడికి దూరంగా కొంచెం దూరంలో పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు ఒడ్డున శివలింగం, నందులు లభిస్తున్నాయి. ఈ గ్రామం అంతటా కూడా చాలా చోట్ల పాతకాలపు ఇటుకల ముక్కలు, కుండ పెంకులు లభిస్తున్నాయి. గుడి అనేక చోట్ల, ఊరు అనేక చోట్ల ఉండేదని, పాటిగడ్డలు ఉండేవని పెద్ద మనుషుల వల్ల తెలుస్తుంది. మూసినది ఒడ్డున కొంచెం దూరంలో ఆ పొలాలలో మెగాలిథిక్ కాలం నాటి నివాస సంబంధమైన రాతి పలకలు, నిలువెత్తు రాతి పలకలు కనపడ్డాయి. ఆ పరిసరాల్లోనే కొత్త రాతియుగం రాతి గుడ్డలు కూడా దొరికినాయి. ఆమనగల్లులో ఉన్నటువంటి పాత గడిలో ఆమనగల్లు రెడ్ల యొక్క వంశవృక్షాన్ని తెలిపే ఒక రేకు శాసనం దొరికింది. దాని వివరాలు ఆ వంశీకుల వద్దనే ఉన్నాయి. గుడి గోడ మీద, లోపల మంటప స్తంభం మీద ఇంకా చదవని, వెలుగు చూడని శాసనాలు ఉన్నాయి. ఇవి ఆమనగల్లు చరిత్రకు మనకు లభిస్తున్నటువంటి చారిత్రక శిల్ప సంపద. వీటిని ఆధారంగా ఆమనగల్లు ఎంత పురాతన చారిత్రక గ్రామం చెప్పడానికి అవకాశం ఉంది.